సారీ, ఎక్కడి నుంచి వచ్చారు?
నిజాంపేట్.
ప్రతిసారి ఇలాగే వస్తారా?
ఫస్ట్ టైం రావటం అండి.
ఓకే.
యా,
ఎందుకు ట్యాంక్ బండ్ని ఎందుకు ఎంచుకున్నారు ఈసారి?
లేదు అట్లేం లేదు, ఆ, ఊరికి తిరుగుదామని చెప్పి వినాయకుళ్ళు అందరూ ఎట్లున్నారో చూద్దామని చెప్పి వచ్చాం. యా,
ఎలా అనిపిస్తుంది ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి అన్నీ?
ఫైన్, చాలా బాగున్నాయి. అది చూస్తామండి, ఎట్లా వేయాలని చూస్తాం. యాక్చువల్లీ ఎవరినైనా అడిగి ఆ, చిన్న వినాయకుడు కదా మళ్ళీ వేద్దామని చెప్పని. యా యా చాలా నీట్గానే ఉంది ప్రస్తుతానికి.
పోలీసులు ఏమైనా గైడ్ చేశారా ఎలా వెళ్ళాలి ఎలా?
It's okay.
okay.
Yeah,
అంటే మట్టి గణపతిని పెడితే బాగుంటుంది అని చాలా మంది అంటున్నారు కదా.
అనుకున్నాము కానీ ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత పెడుతున్నాం ఇంట్లో, సో కొంచెం గ్రాండ్గా చేద్దామని చెప్పని.
ఓకే.
Yeah, thank you.
మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
ఫస్ట్ టైం రావడమా? ఓకే. చాలా గణేష్ చూస్తున్నారు కదా, ఎ- ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. అందరు గణేషులు బాగున్నారు.
ఓకే. మీ గణేష్?
మా గణేషులు అందరికంటే స్పెషల్ అనుకోని.
Okay.
Uh, it is very nice to meet Ganpatis.
Is it your first time?
Yeah,
Okay. How do you feel?
I'm very, I'm, ve- I'm very feel, feeling good.
What's your next year plans regarding this immersion?
Mm, I don't know.
Okay.
I think uh, we're gonna do very grand.
Okay.
That's all. Thank you.
से है सर, ये गणेश विसर्जन का आज विसर्जन करने आए, इसलिए अभी बहुत अच्छा लग रहा है यहाँ का देख के और आपसे बात करके हमें बहुत खुशी हो रही कि आप जैसे लोग हमारे को सपोर्ट कर रहे हैं और हम विसर्जन अच्छे से करके हमारे घर को चले। जय श्री गणेश। मैडम का कुछ बोलो मैडम,
क्या होना?
कुछ भी बोलो आप। जैसे हम विसर्जन करने आए,
कितना साल आएगा, किधर से
हम
अच्छा दिखा,
आया,
विसर्जन करने आए, जुमेरात बाजार से आए।
किधर से आए,
कितना साल भी, ఎన్ని ఇయర్స్ నుంచి?
विसर्जन है। हाँ,
कितने दिन, कितने से,
कितने दिन? ये पाँच दिन की पूजा हो गई हमारी, आज सिक्स्थ डे।
कितने साल से बिठा रहे?
हम दस साल से बिठा रहे।
ఫస్ట్ టైమా?
नहीं, दस साल से बिठा रहे हम। ये ग्यारहवा है हमारा विसर्जन।
ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాజ్గిరి.
ఓకే. ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఆ! ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే. అది ఇదియా?
ఇది మా ఇంటి పక్కన అక్క వాళ్ళది.
ఓకే.
తోడు వినాయకుడు వచ్చింది.
ఓ, తోడు వినాయకుడు వచ్చారా?
ఆ! ఇది మా వినాయకుడు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు క్రేన్ ఎలా అలాట్ చేశారు, లేదంటే ఎలా నిమజ్జనం చేయబోతున్నారు?
ఆ కొండి కొండీలు అనేవి ఇప్పుడు మాకు ఏమన్నారంటే, మాకు ముంగట నుంచి ఫస్ట్ థర్డ్ క్రేన్ అని చెప్పి, ఫిఫ్త్ క్రేన్ అని చెప్పి కొంచెం టైం వేస్ట్ చేసిర్రు.
ఉమ్. ఉమ్.
టైం వేస్ట్ చేసినాక ముంగటికి వచ్చినాక సెవెంత్ క్రేన్ అన్నారు. ఆడనేమో రిపేర్ ఉందని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక పోలీసులు ఇట్లా సహకరించి మాకు మాకు ఈ క్రేన్ అనేది అరేంజ్ చేసి ఇప్పుడు కొండీలు వేసి ది- నిమజ్జనం అనేది చేస్తామని చెప్పిర్రు.
ఓకే. ఎంత టైం పట్టింది మీరు మీ ప్లేస్ నుంచి ఇక్కడ వరకు రావడానికి?
మాకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి త్రీ అయింది. త్రీ ఓ క్లాక్ నుంచి మా నిమజ్జనం ఇప్పుడు అవుతుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు?
మేము లెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
ఓకే. అయితే మీరు కూడా ఇక్కడ ప- పర్యావరణాన్ని చాలా కాపాడాలి, మట్టి గణేష్ని ప్రమోట్ చేయాలి.
అవును.
ఎందుకంటే హుస్సేన్ సాగర్లో ఇప్పుడే మనం చూస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు మనం పడేసిన గణేషే మళ్ళీ తర్వాత జేసీబీలో చేస్తుంటే బాధగా ఉంటుంది.
అవునవును అవును.
సో ఏం చెప్తావు మరి?
మట్టి వినాయకుడే పెట్టాలని చూస్తున్నాము.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ నుంచి డైరెక్ట్ మేమే చేపిద్దామని చూస్తున్నాం మట్టి వినాయకుడు.